స్వామీజీ, క్రియాయోగం అంటే ఏమిటో మాకు కొంచెం విశదంగా చెప్పండి.
స్వామి, క్రియాయోగం అంటే మనకి మన ఆరోగ్యరీత్యా, పూర్తి ఆరోగ్యరీత్యా ఈ క్రియాయోగం. ఈ క్రియాయోగం ఋషుల ద్వారా మనకి అందించబడింది. ఈ ఋషుల ద్వారా, సప్త ఋషుల ద్వారా మనకి అందించబడింది. ఇది పతంజలి మహర్షి సృష్టించింది ఇది. ఆయన గురువు శిష్యుడు అవతార బాబాజీ గారు, ఆయన శిష్యుడు లాహిరి మహర్షి. ఈ ఋషిపరంగా ఈ క్రియాయోగం వస్తుంది. కానీ ఇప్పుడు జ్ఞానేంద్రగిరి గారి దగ్గర నేను గురుకారణం సాధన నేర్చుకుంటున్నా. ఈ సాధనలో బాగా పర్ఫెక్ట్. ఈ సాధన వల్ల అన్నీ కూడా చెప్పాడు, అన్నీ బాగా చేస్తున్నాము. కానీ మా జ్ఞానేంద్రగిరి గారు బాగా చెబుతాడు అన్నీ కూడా అన్నీ కూడా ఆయన ఏది లేకుండా, స్వరుద్దేశం లేకుండా మొత్తం చెప్పేస్తాడు. ఆ క్రియాయోగం చేస్తే ఆరోగ్యరీత్యా బాగా సంపూర్ణంగా అవుతుంది.